పసుపు కుంకుమ చెక్కులను పంపిణీ చేసిన మంత్రి ఆదినారాయణ రెడ్డి. చల్లని మాటలు మావి, చెల్లని మాటలు ప్రతిపక్షానివి అన్న మంత్రి. మంచి చేసేవారికే ఓట్లు వేయాలని హితవు.
Snow Music Studio.
పసుపు కుంకుమ కార్యక్రమంలో భాగంగా శనివారం జమ్మలమడుగు నారాపుర స్వామి ఆలయ ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మంత్రి సి ఆదినారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలోని మహిళలందరికీ పెద్ద అన్నయ్యగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు పసుపు కుంకుమ ఇస్తూ 2500 రూపాయల చెక్కును పంపిణీ చేస్తున్న ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలపాలని అన్నారు. ప్రజలకు, మహిళలకు మేము మంచి పనులు చేస్తూ చల్లని మాటలు చెబుతుంటే ప్రతిపక్షంలోని వారు మాత్రం చెల్లని మాటలు చెబుతూ ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలను విమర్శిస్తున్నారని అన్నారు. మంచి పనులు చేసేవారికి మీరు మీ ఓటు వేయాలని ఈ సందర్భంగా మంత్రి కోరారు. ఈ సందర్భంగా మంత్రి ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ,
మేము నెలలో పోయిన మొత్తం పోయిన సంవత్సరం పోయిన నెల 1వ తేదీ యొక్క మొత్తం కలిపి వస్తాదనుకున్నారా రాదనుకున్నారా, అబద్ధం అనుకున్నారా నిజం అనుకున్నారా? నిజమైతే చప్పట్లు కొట్టండి, అబద్ధం అయితే చేతులు. ఇది ఇస్తానే కూడా ఎట్లుందంటే ఎంత చెప్పినా నమ్మకుండా సాక్షి పేపర్ అడ్డపెట్టి ప్రతిపక్షము వస్తుందని మేము చల్లని మాటలు చెప్తా అంటే వాళ్ళు చల్లని మాటలు చెప్తారు. చల్లని మాటలు మీరు ముఖ్యంగా ప్రెస్ వాళ్ళు తెలుసుకోవాల్సిన మాట. చల్లగా చెప్పే మాట వాళ్ళందరూ చల్లగా కూర్చున్నారు. కానీ పత్రికల్లో ఒక పత్రికలో అదే పనిగా చల్లని మాటలు చెప్పడం వాళ్ళని పాపం ఇబ్బంది పెట్టడం. ఇది నిజమేనా? ఇది పద్ధతేనా? చెక్కులు అమ్మ పసుపు కుంకుమ పేరుతో పాత బాకీలు క్లోజ్ చేశాను, అది అయిపోయింది. అది సినిమా 1, బాహుబలి 1 అయిపోయింది. ఇప్పుడు బాహుబలి 2, పసుపు కుంకుమ 2. దీనికి 10,000 రూపాయలు. ఈరోజు 2,500, రేపు నెల 3,500, ఏప్రిల్లో 4,000 రూపాయలు ఇస్తామయ్యా మహానుభావ అంటే అది చీఫ్ సెక్రటరీ సంతకం, చీఫ్ మినిస్టర్ గారి సంతకం, ప్లస్ ఫైనాన్స్ సెక్రటరీ సంతకం, ఇద్దరు కలిపి చెక్కు బ్యాంకు చెక్కు ఇస్తే అది వస్తుందా? మొన్న మొన్న పేపర్లో రాశారు. మరి మీకు వస్తుంది అనుకుంటారా రాదనుకుంటారా? వస్తుందంటేనే సపోర్ట్ కొట్టండి. అసలు ఇంత మంచిగా చేస్తే అది చెడ్డ. కరెంటు బాగుందిరా స్వామి అంటే అది కరెంటు ఉందే అనేది పట్టుకుంటే తెలుస్తుంది వాళ్ళకి. కరెంటు ఉంటే సచ్చే ఉన్నట్టు, సాగుకుంటే మేము చచ్చినట్టు. ఎప్పుడైనా పట్టుకోవచ్చు. ఈరోజు అమ్మ ఉందా లేదా కరెంటు? మీ ఎల్ఈడి లైట్ వెలుగుతుందే లేదా? జమ్మలమడుగులో సిమెంట్ రోడ్లు సందు సందు ఎతికి పాత ముసలి సందులు కూడా మళ్ళా పెస్తారా? అది నిజమా కాదా?
మీరు చప్పట్లు కొడితేనే నిజమైంది, లేకుంటే చేయతాడు, లేదా అబద్ధం అయితే ఉత్తదని అంటే చేయతాడు. ఇటువంటి ప్రతిపక్షం ఉంటే ఎట్లా ముందుకు పోతారు? అసెంబ్లీకి రారు. ఆయా ఢిల్లీలో 5 మంది సంతకాలు పెడితే అయిపోయి పదవులు, మళ్ళీ ఎలక్షన్ రావు పెట్టమని తెలిసి నాటకమాడి మన ఎంపీ పదవి పోగొట్టాడు. వాడు మనమందరం అవినాష్ రెడ్డి ఓట్లు వచ్చి ఆయన ఇంటికి పోయినాడు. వీడు రోజు తిరుగుతున్నాడు కుక్క తిరిగినట్టు. అంత మంచి చేస్తే కూడా రాకూడదు, రాకూడదు. మీరందరూ చెడిపోవాలని కోరుకుంటున్నారు. మీరు చెడిపోవాలని కోరుకునే వాళ్ళు కదా, మీరు బాగుపడాలని కోరుకునే వాళ్ళు మీరే ఆలోచించండి. ఉండేది యుద్ధం స్టార్ట్ అయింది, 70 రోజులు యుద్ధం ఉండేది. 70 రోజులు ఆపొద్దు. మీరు వేసేది మీ ఇంటి దగ్గర ఉండే పోలింగ్ బూత్లో ఓటేయాలి. ఓటు వేసినప్పుడు మంచి ఆలోచించండి. మంచి చేయాలని వాళ్ళకి మేము తప్పు చేస్తే మాకు వేయకండి, మేము మంచి చేసినప్పుడే ఓటేయండి. నేను మళ్ళీ మళ్ళీ అనదలుచుకోలే, ఎందుకంటే ప్రతిసారి ప్రతిసారి మంచి చేసినాం మంచి చేసినాం అనేది మీలో రావాలన్న. మేము చెప్పే కాడికి చెప్తాను, మీరు అవసరం ఉందో లేదో మంచి చెడ్డల్లో మీరే విచక్షణ ఉపయోగించి మేము మంచి చేసినామంటే ఓటేయండి, మంచి చేయకుంటే మీరు అవతల రోడ్డు ఓటేయండి.
అనంతరం పలువురు మహిళలు మంత్రి ఆదినారాయణ రెడ్డికి రాఖీలు కట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఆ తదనంతరం పసుపు కుంకుమ చెక్కులను పలువురు మహిళలకు మంత్రి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఆ తదనంతరం వృద్ధులకు పెంచిన పెన్షన్తో పాటు 3000 రూపాయల నగదును అందజేశారు. లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.